బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ అందుతూ ఉంది. నెల్లూరు జిల్లాలో అధికార వైసీపీకి గట్టి షాక్ తగిలింది. రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి వైసీపీకి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నారు. వైసీపీ పార్టీ జిల్లా అధ్యక్ష పదవికి, పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తూ ప్రకటన విడుదల చేయనున్నారు వేమిరెడ్డి. అంతేకాకుండా టీడీపీలో పదవికి టీటీడీలో పదవికి ఆయన సతీమణి కూడా రాజీనామా చేయనున్న వేమిరెడ్డి సతీమణి ప్రశాంత్ రెడ్డి కూడా సమాచారం అందుతుంది. ఇక ఈ నేపథ్యంలో ఇప్పటికే వేమిరెడ్డి నివాసం వద్దకు స్థానిక ముఖ్య నేతలు అనుచరులుగా భారీగా చేరుకుంటున్నారు. వేమిరెడ్డి దంపతులతో పాటు నెల్లూరు పార్లమెంటు పరిధిలోని పలువురు ముఖ్య నేతలు కూడా వైసీపీకి రాజీనామాలు చేయబోతున్నట్లుగా సమాచారం. ఇక త్వరలో నెల్లూరులో టీడీపీకి భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్న సంగతి విదితం. ఇక ఆ సభలో చంద్రబాబు సమక్షంలో వేమిరెడ్డితో పాటు నెల్లూరు పార్లమెంటు పరిధిలో భారీగా జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, కార్పొరేటర్లు చేరే అవకాశం కూడా ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. వేమిరెడ్డి రాజీనామాకు డిసైడ్ అవడంతో నెల్లూరు వైసీపీలో తీవ్ర అసహనం, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వైసీపీ నేతలు. ఇక మరోవైపు నెల్లూరు టీడీపీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం కనిపిస్తుంది. నెల్లూరులో రాజకీయాలు హీటెక్కుతున్నాయి. వేమిరెడ్డి దంపతులు వైసీపీకి రాజీనామా చేయబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. అలాగే మరికొద్ది రోజుల్లో టీడీపీ కూడా నెల్లూరులో భారీ బహిరంగ సభకు ప్లాన్ చేసింది. ఈ నేపథ్యంలో వేమిరెడ్డి దంపతులతో పాటు భారీగా చేరికలు ఉండబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. భారీ ఎత్తున జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, అలాగే కార్పొరేటర్లు కూడా నెల్లూరులో టీడీపీలో చేరే అవకాశం ఉన్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. వేమిరెడ్డి రాజీనామాకు డిసైడ్ అవడంతో నెల్లూరు వైసీపీలో తీవ్ర అసహనం అయితే వ్యక్తమవుతుంది. మరోవైపు చూసుకుంటే టీడీపీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం కనిపిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ మురళి అందిస్తారు. మురళి,
Thank you Madhu. అయితే నెల్లూరు జిల్లా వైసీపీకి తీవ్రమైనటువంటి షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. నెల్లూరు పెద్దారెడ్డిగా పిలుచుకునే Vemireddy Prabhakar Reddy రాజ్యసభ సభ్యులు మరి కాసేపట్లో వైసీపీకి రాజీనామా చేయబోతున్నట్లుగా స్పష్టమవుతుంది. ఆయనతో పాటు ఆయన అనుచర గణమంతా కూడా భారీ ఎత్తున ఒక్కసారిగా రాజీనామాలు చేసేందుకు అన్ని రకాల ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నట్లుగా స్పష్టమవుతోంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఆయన నివాసంలో కూడా ముఖ్యమైన నేతలంతా భేటీ అయ్యారు. మరి కాసేపట్లో అంటే రెండు గంటల పదిహేను నిమిషాలకు కానీ మూడు గంటల లోపల కానీ దీనికి సంబంధించినటువంటి రాజీనామా పత్రాన్ని రిలీజ్ చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. Vemireddy Prabhakar Reddy రాజ్యసభ సభ్యుడు, జిల్లా అధ్యక్ష వైసీపీ అధ్యక్ష పదవితో పాటు పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేయబోతున్నట్లుగా స్పష్టమవుతుంది. ఆయనతో పాటు ఎవరైతే ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఉన్నారో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సైతం ఇటు టీటీడీలో ఉన్నటువంటి కీలక పదవులకు కూడా రాజీనామా చేయబోతున్నట్లుగా స్పష్టమవుతుంది. ఇటు వేమిరెడ్డి దంపతులతో పాటు అనేకమైనటువంటి ముఖ్య నేతలు కూడా ఇవాళ రాజీనామాలు చేసేందుకు సర్వం ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నట్లుగా సమాచారం వస్తుంది. Vemireddy Prabhakar రెడ్డితో పాటు నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో దాదాపు పది మంది కార్పొరేటర్లు, అదేవిధంగా నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అనేక నియోజకవర్గాల్లోని పదుల సంఖ్యలో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, కౌన్సిలర్లు కూడా రాజీనామా చేస్తున్నట్లుగా ఒక స్పష్టమైనటువంటి సమాచారం అయితే మనకు అందుతోంది. ఇదే క్రమంలో అత్యంత తొందరలోనే నెల్లూరులో భారీ బహిరంగ సభను కూడా ఇటు Vemireddy Prabhakar Reddy ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబోతున్నారు. ఈ ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో దాదాపు ఏదైతే చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి, అదేవిధంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా ఈ సభకు హాజరు కాబోతున్నారు. భారీ జనసందోహంతో ఒక్కసారిగా సభా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ సభ ద్వారా ఇదే కార్యక్రమంలో ఈయన Vemireddy Prabhakar రెడ్డితో పాటు అనేక మంది కూడా పార్టీలో చేరబోతున్నట్లుగా స్పష్టమవుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం మనం నెల్లూరులోని Vemireddy Prabhakar Reddy నివాసం వద్ద ఉన్నాం. ఇదే ఈ నివాసంలోనే ఇవాళ ఉదయం నుంచి కూడా ఏదైతే ముఖ్యమైనటువంటి నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వీళ్ళంతా భారీగా తరలి వచ్చి లోపల Vemireddy Prabhakar రెడ్డితో ఇప్పటికే చర్చలు జరుపునట్లుగా మనకైతే స్పష్టమవుతుంది. అయితే ఇప్పటికే ఏదైతే నెల్లూరు నగర పరిధిలో ఉన్నటువంటి డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, అదేవిధంగా జనసేన నుంచి ఇటీవల వైసీపీలోకి వచ్చినటువంటి కేతంరెడ్డి వినోద్ రెడ్డి, వీరితో పాటు జిల్లాలో ముఖ్యమైనటువంటి జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ కూడా ఏకదాటిగా రాజీనామా చేయబోయే పరిస్థితి కూడా ప్రస్తుతం అయితే స్పష్టమవుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఈ రాజీనామాల పర్వానికి సంబంధించి ఒక్కసారి ఏం జరిగింది అనే విషయం తెలుసుకుంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో రాజ్యసభ సభ్యులు Vemireddy Prabhakar Reddy వైసీపీకి కీలకం అని చెప్పుకోవాలి. ఏదైతే మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి మంత్రి పదవి వచ్చిన తర్వాత జిల్లా అధ్యక్ష బాధ్యతలను రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి వేమిరెడ్డి ఒక్కసారిగా స్వీకరించారు. స్వీకరించిన తర్వాత జిల్లాలో పార్టీని ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ఎవరి మధ్య అయితే అంతర్గత విభేదాలు ఉన్నాయో వారందరినీ కూడా ముందుకు తీసుకొని వచ్చి ఇటు రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి ఆధ్వర్యంలో కూడా ప్రతి నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమావేశాలు ఏర్పాటు చేసి ఎవరైతే వైసీపీలో అసంతృప్తితో ఉన్నారో వాళ్ళందరినీ కూడా బుజ్జగించి పార్టీని ఒక స్థాయికి అయితే తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ క్రమంలో ప్రత్యక్ష రాజకీయాల్లో నెల్లూరు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేయాలని చెప్పి ఇటు ఎవరైతే Vemireddy Prabhakar రెడ్డికి సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఇవ్వడంతో దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకుంటూ నెల్లూరు సిటీ, కావలి, అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గాల్లో పూర్తిగా కూడా దీనికి సంబంధించినటువంటి ఇది చేసుకోవాలని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఇదే క్రమంలో ప్రధానంగా తీసుకుంటే ఏదైతే నెల్లూరు నగర నియోజకవర్గం, కావలి, అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నేతల్ని ఎవరైతే అభ్యర్థులు ఉంటారో ఈ అభ్యర్థుల్ని మార్చాలని చెప్పి చెప్పి ఈయన అధిష్టానం ముందు ఒక స్పష్టమైనటువంటి ఆదేశం అయితే పెట్టారు. అయితే ఇతనికి ఏదైతే Vemireddy Prabhakar రెడ్డికి తెలియకుండానే నెల్లూరు సిటీ అభ్యర్థిని ఒక్కసారిగా డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ని మారుస్తూ ఒక నిర్ణయాన్ని అయితే అధిష్టానం తీసుకుంది. దీంతో అలకపూడినటువంటి వేమిరెడ్డి పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉన్నారు. ఆయన్ని బుజ్జగించే ప్రయత్నం నెల్లూరు రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అదేవిధంగా గతంలో పనిచేస్తున్నటువంటి విజయసాయి రెడ్డితో పాటు పార్టీ అధిష్టానం అంతా కూడా బుజ్జగించే ప్రయత్నం అయితే భారీగా చేసింది. ఎంత బుజ్జగించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వే Vemireddy Prabhakar Reddy అనుచరులు ఎవరు కూడా దీనికి ఒప్పుకోకపోవడంతో ఆయన ఇవాళ ఈ నిర్ణయాన్ని అయితే కీలకంగా తీసుకున్నారు. రెండు గంటల పదిహేను నిమిషాలకు దీనికి సంబంధించినటువంటి రాజీనామా పత్రం కూడా వెలువడే అవకాశం అయితే స్పష్టమవుతుంది. ఉదయం నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ముఖ్య నేతలు కూడా Vemireddy Prabhakar Reddy నివాసానికి అయితే చేరుకున్నారు. అయితే ఇదే క్రమంలో భారీగా ఏర్పాటు చేసేటటువంటి బహిరంగ సభ ఏదైతే ఉంటుందో ఈ బహిరంగ సభ వేదికగా దీనికి సంబంధించి ప్రధానమైనటువంటి విషయాలను కూడా బయటపెట్టే అవకాశం ఉంది. Vemireddy Prabhakar Reddy వైసీపీకి రాజీనామా చేయడం అనేది మాత్రం కీలకమైనటువంటి విషయం అని చెప్పుకోవాలి. ఇదే కానీ జరిగితే కనుక వైసీపీకి నెల్లూరు జిల్లాలో తీరని షాక్ అని చెప్పాలి.
మురళి మురళి ఏపీకి సంబంధించినంత వరకు ఏపీ పాలిటిక్స్ లో మనం ఒకసారి చూసుకుంటే ఏపీలో మిగతా జిల్లాలు ఒక ఎత్తుగా చూసుకుంటే అండ్ నెల్లూరు జిల్లాకు వచ్చేసరికి నెల్లూరులో రాజకీయాలు ఒక రకంగా చెప్పాలంటే రసోత్తరంగా మారుతున్నాయి.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో Vemireddy Prabhakar Reddy
ఎందుకంటే టేబుల్స్ టర్న్ అవుతున్న పరిస్థితి సూచికలు కూడా కనిపిస్తున్నాయి. గతంలో చూసుకుంటే కోటంరెడ్డి కావచ్చు, ఆనం కావచ్చు, మేకపాటి కావచ్చు, అంటే సీఎం జగన్కి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు కాస్త ఆ పార్టీని వీడి ఎదుటి పార్టీలను అయితే చేరడం జరుగుతుంది. సో రసవత్తరంగా మారు, ఎందుకంటే ఏపీ రాజకీయాలు ఒకవైపు, అలాగే నెల్లూరు రాజకీయాలు ఒకవైపు అన్న చందాన మారింది ఇప్పుడు చూసుకుంటే అక్కడ.
రైట్ మాధవి, అయితే అదే ప్రధానంగా కూడా ఒకటే విషయం ఇక్కడ చర్చించుకోవాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కడప తర్వాత నెల్లూరు జిల్లా కీలకంగా మారింది, కంచుకోట అని పిలుచుకుంటారు. ఇలాంటి ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదికి పది స్థానాలను కూడా కైవసం చేసుకుంది. పార్టీ ఫుల్ జోష్లో ఉంది. తెలుగుదేశం నిస్తేజంలో పడిపోయినటువంటి పరిస్థితులు కనిపించాయి. దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కనీసం ఒక్క ఆరోపణ చేసేదానికి కూడా టీడీపీలో నేత లేనటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. అయితే ఎవరి గొయ్యి వారు తవ్వుకున్నారు అన్న చందాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానంలో చోటు చేసుకున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో జిల్లాలో వరుసగా ఇటు ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డితో పాటు అనేక మంది నేతలు కూడా వైసీపీని వీడినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. ముఖ్యంగా ఈ వ్యవహారం అన్నింటిలో కూడా మాజీ మంత్రి నారాయణ, నెల్లూరు సిటీకి నుంచి పోటీ చేయబోతున్నటువంటి నారాయణ కీలక పాత్ర అయితే పోషించారనే వార్తలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. నారాయణ ఆధ్వర్యంలోనే ఇటు ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రస్తుతం ఇవాళ ఎంపీ వే Vemireddy Prabhakar Reddy కావచ్చు, వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోబోతున్నట్లుగా ప్రచారం అయితే వస్తుంది. మీరు చెప్పినట్లుగా ఏపీ రాజకీయాలన్నీ ఒకవైపు తీసుకుంటే నెల్లూరు రాజకీయం మరోవైపు ఉంటుంది. నెల్లూరు రాజకీయంలో ఎవరైతే యాక్టివ్గా ఏ పార్టీ ఉంటుందో ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందనేది కూడా ఒక అంచనా ఉన్నటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ క్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పది నియోజకవర్గాలతో పాటు ప్రత్యేకించి నెల్లూరు పార్లమెంట్లోని ఏడు నియోజకవర్గాలపై Vemireddy Prabhakar Reddy ప్రభావం అయితే భారీగా పడిపోతుందనేది ప్రధానంగా ఇక్కడ వినిపిస్తున్నటువంటి మాట. Vemireddy Prabhakar Reddy ఒక్కసారిగా రాజీనామా కనుక చేస్తే వైసీపీలో ఇప్పటికే అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే పూర్తయిపోయాయి. దీనికి సంబంధించి ఇప్పటికే వైసీపీ శ్రేణుల్లో అయితే ఒక నిరుత్సాహ వాతావరణం ప్రస్తుతం కొనసాగుతుంది. టీడీపీలో అయితే ఫుల్ జోష్ కనిపిస్తుంది. అయితే ఇదే టీడీపీలో మరో కొత్త ప్రశ్న అయితే ఉద్భవిస్తుంది అని చెప్పుకోవచ్చు. తొలి నుంచి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ముందుకు వెళ్తున్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో కొత్త నేతలు వస్తే తమ పరిస్థితి ఏందనే ప్రశ్న ప్రధానంగా వినిపిస్తుంది. అయితే ఆయా నేతలకి జిల్లా అధ్యక్షుడు అజీ అజీజ్తో పాటు ఎవరైతే మాజీ మంత్రి నారాయణ, ఇంకా ఇతర నేతలు అంటే రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నేతలు కావచ్చు, వీళ్ళంతా ఒక స్పష్టమైనటువంటి హామీ అయితే ఇస్తున్నారు. ఎందుకంటే ఎవరు వచ్చినా, ఎంతమంది నేతలు వచ్చినా వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రయారిటీతో పాటు ఎవరైతే పార్టీని నమ్ముకొని తొలి నుంచి ఉన్నారో వాళ్ళకు కూడా సరైన ప్రాధాన్యత ఇస్తామని ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నుంచి వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చేయడంతో అప్పటి వరకు రూరల్లో పోటీ చేస్తా చేయాలనుకున్నటువంటి అబ్దుల్ అజీజ్ కావచ్చు, అదేవిధంగా నెల్లూరు సిటీలో ఎమ్మెల్యే పదవిని ఆశించినటువంటి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా కొంతకాలం అలకపోనే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వాళ్ళనైతే బుజ్జగించడంలో టీడీపీ సక్సెస్ అయింది. వాళ్ళని వైసీపీలోకి తీసుకురావాలనే ప్రయత్నం చేసినప్పటికీ వాళ్ళ ససేమెరా అనడంతో వైసీపీ శ్రేణుల్లో నిస్తేజం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. ఈ ఎఫెక్ట్ అయితే ఏపీ రాజకీయాల్లో పడబోతుందని చెప్పి రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఏదేమైనప్పటికీ నెల్లూరు జిల్లాలో Vemireddy Prabhakar Reddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాల చేయబోతున్నటువంటి సిచ్యువేషన్లో ఒక్కసారిగా రాజకీయాల్లో అయితే పరిస్థితులు మారాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అయితే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినటువంటి నిస్తేజ వాతావరణం కొనసాగుతుంది. మరి కాసేపట్లోనే ఆయన రాజీనామా పత్రాన్ని కూడా బహిరంగం చేయబోతున్నారు. ఎవరైతే ఇటు వైసీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఆ లెటర్ను కూడా ఇక్కడ నుంచి ఫ్యాక్స్ చేస్తారా లేకుంటే అందజేస్తారా అనేది మాత్రం వేచి చూడాలి. జిల్లా అధ్యక్ష పదవితో పాటు పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేయబోతున్నట్లుగా స్పష్టమవుతోంది. ఆయన సత్యమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా టీటీడీకి సంబంధించినటువంటి పదవికి రాజీనామా చేయబోతున్నారన్న సమాచారం వస్తుంది. ఆయనతో పాటు నెల్లూరు సిటీకి సంబంధించినటువంటి ముఖ్యమైన నేతలు కేతంరెడ్డి వినోద్ రెడ్డి, రూప్ కుమార్ యాదవ్ ఇలాంటి బడా వ్యక్తులు కూడా రాజీనామా చేయబోతున్నట్లుగా పూర్తిగా సమాచారం అయితే ప్రస్తుతం అందుతుంది. Madhavi.
Right, thank you Murali.